మీడియా మిత్రులకు నా నమస్కారాలు. అయితే రెండు వేల ఇరవై ఒకటి లోపట మేము మా పైన ఒక మా గ్రామానికి చెందిన రౌడీ షీటర్ లక్ష్మణ్ గౌడ్ అనే వ్యక్తి మా బ్రదర్ గొల్ల రమేష్ పైన దొంగతనం కేసు సదాశివపేట పిఎస్ లోపల పెట్టడం జరిగింది. అయితే ఎలాంటి ఆధారాలు సేకరించకుండా పిఎస్ వాళ్ళు కనీస ఎఫ్ఐఆర్ కూడా లేకుండా ఎట్లా మా దగ్గరకు వచ్చి తిండిపై నుంచి లేపుకొని పోయి బండబూతులు తిడుతూ లేపుకొని పోయి మరి అక్కడ ఏ విధంగా వాళ్ళు మాకు తీసుకుపోయే రైట్స్ ఉంది? ఒక ఒకసారి ఎఫ్ఐఆర్ బుక్ చేసినప్పుడు రిమాండ్ కన్నా పంపాలి, లేకుంటే ఇంకేదైనా చేయాలి. మరి లేకుంటే అది లేదు ఇది లేదు, మూడు నాలుగు రోజులు దింపుకొని సీసీ కెమెరాలు ఏదైతే లేని రూమ్లో ఉంటాయో అక్కడ తీసుకుపోయి కొట్టిండ్రు. కొట్టి రెండు మూడు రోజుల పాటు కొట్టుకుంటా తోలుకుపోయిండ్రు. అది ఏంది సార్ పద్ధతి? వాళ్ళ పైన ఎవరైతే ఈ లక్ష్మణ్ గౌడ్ ఇచ్చిన కంప్లైంట్ తీసుకున్న ఎస్ఐ అంబారియా, సిఐ సంతోష్ కుమార్, వీరేశం హోంగార్డ్, రమేష్ హోంగార్డు, ఇట్లా కొంతమంది హోంగార్డు ఉన్నారు, పాషాబాయి అని ఉన్నాడు. వాళ్ళందరినీ సస్పెండ్ చేయాల్సిందిగా నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా.